ఆదోని పట్టణంలో వీధి కుక్కల నుండి విద్యార్థులకు ప్రజలకు రక్షణ కల్పించాలని ఈ రోజు SFI ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ రామచంద్రారెడ్డికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. SFI నాయకులు శ్రీనివాసులు, గౌస్, నాగరాజు, శశిధర్ మాట్లాడుతూ ఆదోని పట్టణంలో వీధి కుక్కల దాడిలో చిన్నారులు, ప్రజలకు గాయాలైన సందర్భాలు అనేకం ఉన్నాయి. అదేవిధంగా రాత్రి సమయంలో వాహనదారులు బయటికి రావాలంటేనే భయపడాల్సిన పరిస్థితి ఉందని వారు తెలిపారు. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు స్పందించి కుక్కల నియంత్రణ పట్ల మున్సిపల్ అధికారులు ప్రత్యేక చొరవ చూపాలన్నారు.
కాబట్టి మా విన్నపం ఏంటంటే సార్, ఇలాంటి కుక్కల్ని మీరు పట్టివేస్తారని చెప్పేసి విజ్ఞప్తి సార్. దీనిపై వెంటనే స్పందిస్తే బాగుంటుంది. ఆ బాలుడి ఏదైతే దాడి చేసిన బాలుడి పైన కొంచెం వైద్య చికిత్స కూడా ప్రభుత్వమే అందిస్తే బాగుంటుంది.
నా పేరు శ్రీనివాసులు, SFI జిల్లా ఉపాధ్యక్షుడు. ఆదోని పట్టణంలో వీధి కుక్కల నుండి ప్రజల్ని, విద్యార్థులను కాపాడాలని చెప్పేసి ఈరోజు మున్సిపల్ అధికారులకి, మున్సిపల్ కమిషనర్ గారికి వినతిపత్రం జరిగింది. నిన్నటి రోజున రాజీవ్ గాంధీ నగర్లో చిన్నారి రాముడు అనే బాలుడి పైన పిచ్చుకో దాడి చేసి తీవ్రంగా గాయపడ్డాడు ఆ విద్యార్థి. ఈరోజు ఆ విద్యార్థి కర్నూలులో ఏరియా హాస్పిటల్లో చికిత్స పొందుతున్న పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఇలాంటి గాలి జరిగినప్పుడు మాత్రం అధికారులు స్పందిస్తున్నారు తప్ప ఎన్నిసార్లు మొరపెట్టినా ఈరోజు అధికారులు స్పందించుకోవడం చాలా బాధాకర విషయం. కాబట్టి ఇప్పటికైనా అధికారులు స్పందించి ఇలాంటి ఘటన జరుపుకోకుండా అట్లా విద్యార్థుల్ని, ప్రజల్ని కుక్కల నుంచి కాపాడాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం. ఈరోజు మున్సిపల్ అధికారులకి, పంచాయతీ అధికారులకి పన్నుల పైన ఉన్నటువంటి శ్రద్ధ ఈరోజు విద్యార్థులు, ప్రజలపైన, ప్రాణాలపైన లేదని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం. కాబట్టి ఇప్పటికైనా స్పందించి ఇలాంటి ఘటన జరుపుకోకముందే చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో ఆందోళన చేయడం మేము శ్రీకారం చుడతామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి, మున్సిపల్ అధికారులకి హెచ్చరిక జారీ చేస్తున్నాం.